హలో అందరికీ, నేనైతే చాలా సింపుల్గా పావుబాజీ మసాలా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికైతే నేను ఏ ఆర్టిఫిషియల్ మసాలాలు వాడలేదు. దీనికోసం అయితే ఒక క్యారెట్ తీసుకొని బాయిల్ చేస్తున్నాను. ఒక క్యారెట్ సన్నగా కట్ చేసి వాటర్లో బాయిల్ చేసుకోవాలి. క్యారెట్ కొంచెం బాయిల్ అయిన తర్వాత ఒక టమాటో, ఒక క్యాప్సికమ్ వేసి బాయిల్ చేయాలి. అప్పుడే వాటికి సరిపడా కొంచెం సాల్టు, కొంచెం చిల్లీ పౌడర్ వేసి బాయిల్ చేసుకోవాలి. వెజిటేబుల్స్కి సరిపడా చిల్లీ పౌడర్, సాల్ట్ మాత్రమే వేయాలి. మనం ఎంత తీసుకున్నామంటే దానికి తగినట్టు తీసుకోవాలి. ఇక్కడైతే నేను call spoon chilli powder add చేశాను. ఇదంతా కొంచెం బాయిల్ అయ్యేలోపు పొటాటోస్ బాయిల్ చేసి పెట్టుకోవాలి పక్కన. నేను త్రీ పొటాటోస్ తీసుకున్నాను. ఒక క్యారెట్, త్రీ పొటాటోస్, ఒక టమాటో, ఒక క్యాప్సికమ్. ఇవి ఇప్పుడు ఈ క్యారెట్లో కొంచెం సోంపు, ఒక బిర్యానీ ఆకు వేయాలి. ఇలా వేయడం వల్ల మనం ఏ ఆర్టిఫిషియల్ మసాలా వాడకపోయినా కూడా మనకి ఇప్పుడు బాగా టేస్ట్ వస్తుంది. ఇది వేయకపోతే మనం రెడీమేడ్ పావుబాజీ మసాలా వేసుకోవాలి. నేను అందుకనేసి వెజిటేబుల్స్ అంతా బాయిల్ అయిన తర్వాత ఇది వేసాను. ఫస్టే వేసేసామంటే ఎక్కువ ఘాటు వచ్చేస్తుంది మనకి. సో ఇదంతా వేసి బాగా బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆపేసి బిర్యానీ ఆకు పక్కకు తీసేసి మనం బాగా పప్పు గుత్తి కానీ లేదంటే పొటాటో స్మాషర్ కానీ ఉంటే బాగా వెజిటేబుల్స్ అంతా బాగా స్మాష్ అయ్యే వరకు, ముద్దగా వచ్చేసే వరకు బాగా స్మాష్ చేసుకోవాలి. దీంతో నేను త్రీ పొటాటోస్ బాయిల్ చేసి పెట్టుకున్నాను కదా, అది కూడా వేసి కలిపేస్తూ ఉన్నాను. సో ఇదంతా బాగా స్మాష్ చేసి పెట్టుకోవాలి. అంటే మనం పప్పు ఎనుపుతాం కదా, అలాగ పప్పు గుత్తితో కానీ స్మాషర్తో కానీ. ఇలాగ మిక్సీలో వేయొద్దు, బాగా గుజ్జు అయిపోతుంది. ఇదంతా పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కడాయిలో ఒక స్పూన్ బటరు, కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఆనియను, కొంచెం క్యాప్సికమ్ తీసుకున్నాను. ఈ రెండు ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది, లేదంటే అన్నీ పచ్చివాసన లాగుంటుంది. సో ఆనియను, క్యాప్సికమ్ బాగా ఫ్రై అవ్వాలి. ఈ దీంట్లో కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడైతే నేను ఆనియను, క్యాప్సికమ్ బాగా ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడైతే మసాలాలు యాడ్ చేసుకుంటున్నాను. దీనికోసం వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పౌడరు, ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడరు, కొంచెం పసుపు, హాఫ్ స్పూన్ వచ్చి జీలకర్ర పౌడర్, వేయించిన జీలకర్ర పౌడర్ అదేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంతకుముందు స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా వెజిటేబుల్, ఇదంతా వేసి కలుపుకోవాలి. ఇదంతా కొంచెం సిమ్లోనే పెట్టి చేసుకున్నామంటే బాగుంటుంది. సిమ్లోనే పెట్టి బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇంకొకసారి టేస్ట్ చూసుకొని మీకు ఒక రవ్వ సాల్ట్ తగ్గిందా లేదంటే స్పైసీ తగ్గిందంటే మళ్ళీ red chilli powder, salt add చేసుకోవాలి. ఇది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ కస్తూరి మేతి, కస్తూరి మేతి కూడా వేసి కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. నాకైతే ఇక్కడ వాటర్ వేసి కలిపిన తర్వాత కొంచెం కారం తగ్గినట్టు అనిపించింది. సో నేను మళ్ళీ కొంచెం చిల్లీ పౌడర్ యాడ్ చేశాను. ఇక్కడ మీరు చూసినట్టయితే నేను చిల్లీ పౌడర్, ధనియాల పొడి, జీలకర్ర పొడి తప్పనిచ్చి ఇంకే మసాలాలు వాడలేదు. వెజిటేబుల్స్ బాయిల్ చేసినప్పుడే బిర్యానీ ఆకు, సోంపు వేసేసాను దాంట్లో. సో మనకు ఆ ఫ్లేవరు, సో ఇవి సరిపోతుంది కరెక్ట్గా.
చూశారు కదా, చాలా సింపుల్గా నేనైతే ఏ మసాలా వాడలేదు. వెజిటేబుల్స్ బాయిల్ చేసుకున్నప్పుడు వేసిన బిర్యానీ ఆకు సోంపు ఫ్లేవర్ అంతే. ఇంక ఇంట్లో ఉండే ధనియా పౌడర్, చిల్లీ పౌడర్ తప్పనిచ్చి ఇంకా కస్తూరి మేతి వాడాను అంతే. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది ఇది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు మనం చేసి పెట్టామంటే. అవుట్ సైడ్ ఫుడ్ తిని హెల్త్ ఇష్యూస్ తెచ్చుకునేదానికంటే మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. మ్యాక్సిమం నేను ఇంట్లో ఉండే ఐటమ్స్తో చేసేదానికే ట్రై చేస్తాను. సో మసాలా అయితే రెడీ అయిపోయింది, పావుబాజీ మసాలా. ఇంకా బ్రెడ్ టోస్ట్ చేసుకోవాలి. దీనికోసం పెనం మీద కొంచెం బటర్ వేసి కొత్తిమీర, సాల్ట్, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ వేసి బ్రెడ్ టూ సైడ్స్ టోస్ట్ చేసుకోవాలి. రెండు పక్కల సిమ్లో పెట్టి టోస్ట్ చేసుకున్నామంటే మాడకుండా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు బ్రెడ్ కూడా సిమ్లోనే పెట్టి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు టోస్ట్ చేసుకోవాలి, మాడకుండా టోస్ట్ చేసుకోవాలి. ఇంతే, మన పావుబాజీ మసాలా విత్ బ్రెడ్ పావుబాజీ రెడీ అయిపోయింది. ఇదైతే చాలా సింపుల్, చాలా ఈజీ, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. హెల్దీగా ఇంట్లోనే చేసుకున్నాము, ఏ మసాలాలు వాడకుండా. ఇప్పుడైతే నా పావుబాజీ మసాలా రెడీ. మీకైతే నా వీడియో నచ్చిందంటే please like, share, subscribe. Thank you for watching. See you in next video.